హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి టిఫిన్ లేకి నేను మినపవడ చేసి చూపిస్తున్నానండి. ఈ మినపవడను మనం ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా, లోపల గట్టిగా లేకోకుండా ఎలా తయారు చేసుకోవాలో నేను నేను చెప్పిన విధంగా చేయండి. చాలా బాగా వస్తుంది. పైన క్రిస్పీగా, లోపల కూడా బాగా గుల్లగా వస్తుంది. నేను ముందుగా ఒక నాలుగైదు గంటలు పొట్టు మినపప్పును నానబెట్టి పెట్టుకున్నానండి. ఇది నీటుగా కడిగి పెట్టుకున్నాను. పొట్టంతా తీసి అక్కడక్కడ ఉన్నా కూడా ఏం కాదు. ఒకటి మిక్సీ జార్, మిక్సీలో వేసుకున్నా కూడా మనము గ్రైండర్లో వేసుకున్నట్లుగానే బాగా క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయి మనకి టిఫిన్లోకి. మనం ఈ మినప్పప్పును మిక్సీలో వేసుకోండి. మనమేం కడిగి ఆరబోసుకోని అవసరం లేదండి, ఇలాగే డైరెక్ట్ కడిగిన దాన్ని వేసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్ వరకు వేసుకున్నాను నేను మినప్పప్పు. హాఫ్ కిలోకి కొంచెం తక్కువ ఉంటుంది. మిక్సీకి వేసుకున్నా కూడా బాగా సాఫ్ట్గా వస్తాయండి. నేను ఎప్పుడూ మిక్సీకి వేసుకొనే చేస్తాను, గ్రైండర్కి ఏమి వేసుకోను. ఇప్పుడు రుచికి సరిపోయేమైనా ఉప్పు వేసుకున్నాము, కల్లుప్పు వేసుకుంటున్నా. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోండి. అంటే మీరు కొంచెము మరీ వడలు చప్పగా లేకోకుండా ఒక మూడు నాలుగు వేసుకోండి, సరిపోతుంది, ఎక్కువ లేకుండా. అలాగే ఒక ఇంచుమైన అల్లము తొక్క తీసుకొని అల్లం ముక్కలు వేసుకోండి, బాగుంటుంది అల్లం పచ్చిమిరపకాయ వేసుకుంటే. అంతేనండి. ఇప్పుడు మనము మిక్సీకి వేసుకోవాలి. మనకు అవసరమైనప్పుడు నీళ్ళు కొంచెం కొంచెం వేసుకుంటూ నీళ్ళని లైట్గా కొన్ని కొన్ని పోసుకుంటూ, అంటే వడకు మనం ఏ విధంగా అయితే వేసుకుంటామో ఆ విధంగా నేను వేసుకొని వచ్చి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. నేనైతే ఏం నీళ్ళు ఏం వేయలేదండి, ఒక చుక్క కూడా. మనం ఊరికే కడిగేసినాక మినపప్పులో నుంచి నీళ్ళల్లో నుంచి దేవేసుకున్నాను, ఆ తేమతోనే సరిపోయింది. మరి లూజ్ అయితే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మెత్తగా వేసుకోవాలి చూడండి ఇట్లా. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకున్నాము. మనం గ్రైండర్కి వేసుకోకుండా ఇట్లా మిక్సీకి వేసుకున్నామంటే బాగా వస్తాయండి. మీరు ఒకసారి చూడండి, ఇలా చేసుకొని బాగా కలుపుకోండి ఇట్లా. మీరు కావాలంటే వెంటనే అయినా వేసుకోవచ్చండి, ఏం ముందుగానే మనం వేసినాక మళ్ళీ కొద్దిసేపు ఉండాల్సిన అవసరం లేదు, ఇట్లాగైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మినప్పప్పులో మినప్పిండిలో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకున్నాము. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి, కొన్ని బాగుంటాయి.
కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాలు ఇవి కూడా వేసుకోండి, ఖచ్చితంగా వేసుకుంటేనే బాగుంటాయి. అలాగే ఒక స్పూన్ మైన జీలకర్ర, కొంచెం పచ్చి కరివేపాకును ఈ విధంగా అట్లా తుంచుకొని వేసుకోండి, బాగుంటుంది. మీరు మసాలా వడలాగా ఉంటుందేమో అనుకుంటారు, కానీ అట్లా ఏమి ఉండదండి. అల్లము పచ్చిమిరపకాయ వేసు వేసుకున్నా కూడా మామూలుగా టిఫిన్ లేక కూడా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. మీరు ముందు వేసుకొని తర్వాత చేసుకునేలాగైతే మీరు వేసుకునేటప్పుడు వేసుకోండి వంట సోడా. నేను ఇప్పుడు చేసుకుంటున్నా కాబట్టి వెంటనే కొంచెం లైట్గా వేసుకోండి, అంటే ఒక చిటికెడు అంతే, ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ నూనె పీలుస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఒకటి వేసుకుంటాను రవ్వ. దీనివల్ల మనకి పైన లేయర్ క్రిస్పీగా వస్తుంది. నాకు తెలిసి ఎవరు చూపించిండారేమో ఈ టిప్పును. ఇలా కొంచెం ఇడ్లీ రవ్వ వేసుకోండి. దీన్ని తడిపి వేయకూడదు, కడిగి అసలు వేసుకోకూడదు, ఊరికే డైరెక్ట్ వేసుకోవాలి. అలా ఇడ్లీ రవ్వ వేసుకోవడం వల్ల మనము ఎప్పుడైనా చేసేటప్పుడు వేసుకోండి, ముందు వేసి పెట్టుకోకూడదు. మనం ఎప్పుడైతే చేసుకుంటామో ఇప్పుడు వేసేసుకొని అన్నిటినీ బాగా కలుపుకోండి. ఇప్పుడు ఆనియన్స్ కూడా అక్కడక్కడ ఉండడం వల్ల మనకి చాలా బాగుంటుందండి టేస్ట్ మినపవడ. కొందరు అసలు ఏం వేసుకోకుండా కూడా చేసుకుంటారు ఆనియన్స్. నేనైతే ఎప్పుడు ఆనియన్స్ ఖచ్చితంగా వేసుకుంటాను. ఈ వడపిండిని బాగా ఇట్లా అనుకోండి. మీరు కాసేపు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకునేటట్లుంటే గిన మీరు ఆనియన్స్ వేసుకోకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత వేసుకున్నప్పుడు కలుపుకోండి, సరిపోతుంది. మనం వంట సోడా వేసినాం కదా, బాగా బురబుర అని బాగా పొంగి వడలు కూడా బాగా వస్తాయి. ఇప్పుడు మనము నూనె పెట్టుకొని స్టవ్ మీద వడలు వేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ కాగిందేమో చూద్దాము. చిన్న ముక్క వేసుకొని ఆయిల్ కాగిందండి. ఇప్పుడు వేసేసుకుందాము వడల్ని. కొంచెం చేతిని ఇట్లా నీళ్ళల్లో తడుపుకొని ఈ విధంగా ఇట్లా వేసుకుంటే గిన బాగా వస్తాయి. చూడండి ఈ విధంగా.
మీరు ఇంకా కొద్దిసేపు పిండిని కొంచెం నానబెట్టి వేసుకున్నారంటే ఇంకా బాగా పొంగి ఇంత లావుతో బాగా వస్తాయండి వడలు. పెనానికి సరిపోయేమైనా వేసుకున్నాము, మరి ఎక్కువ ఇరికిచ్చినట్టు లేకోకుండా. ఫస్ట్ వేసుకున్నప్పుడు ఆయిల్ కాగనిచ్చి కొంచెం తగ్గించి పెట్టుకొని వేసుకోండి, లేకపోతే అవి పైన ఏమో కాలినట్టుంటాయి, లోపల పచ్చిగా ఉంటాయి. మీకు ఇంకా కొంచెం లావుగా వేసుకోవాలంటే హోటల్లో లాగా ఇంకా కొంచెం లావుగా కూడా వేసుకోవచ్చండి. పిండిని బాగా బీట్ చేసుకోవాలి కలిపినప్పుడు, ఇప్పుడు బాగా పొంగుతాయి. కొంచెం వంట సోడా వేసి. అలాగని మనం మిక్సీకి వేసేటప్పుడు చాలా గట్టిగా వేసుకున్నా కూడా పిండి లోపల కూడా గట్టిగా వస్తాయండి వడలు. నేను చూపించిన విధంగా ఉండేటట్టు వేసుకోండి. నేనైతే చేత్తోనే వేసుకుంటానండి. మీరు కావాలంటే బట్టను తడిపి దాని మీదైనా వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ కవర్ మీదైనా వేసుకొని చేసుకోవచ్చు, చేత్తో వేసేది రాకుంటే. చూడండి, ఈ విధంగా కాలితే సరిపోతుంది. చూడండి, ఆయిల్ కూడా ఏమాత్రం పీల్చుకోలేదు, అసలు చేతికి కూడా అంటుకోకుండా ఆయిల్. ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ వేసి ప్లేట్లోకి తీసుకుందాం. మళ్ళీ ఇంకొకసారి తీసుకుందాము. చూడండి, ఈ విధంగా తడి చేసుకొని ఈ విధంగా తీసుకొని చేతికి కొంచెం తడి ఉంటే ఈజీగా మనకు ఆయిల్లో వేసుకున్నప్పుడు పడతాయి. కొంచెం ఇలా ఇలా అనేసి ఇట్లా అని వదిలేసేయండి. అట్లా మనము మంటను మాత్రం తగ్గించి పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి వడలు. కాలినాయండి, ఇంకా ఇవి కూడా తీసేసుకుందాము. చూడండి, అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, అస్సలు ఆయిల్ పీల్చుకోలేదు, ఎక్కువ ఆయిల్ ఆయిల్గా ఒకటి నేను పెంచి చూపిస్తాను చూడండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అస్సలు ఆయిల్ పీల్చుకోండి. నేను చేసిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేను నేను ఇందులోకి కాంబినేషన్గా సాంబార్ చేశానండి. మీరు చట్నీతో అయినా తినచ్చు. మీరు కూడా నేను చేసిన విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.